శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ కోణిల గోత్రభవస్య యజమానావేశ్య కొల్లెం సుజాతానావేశ్య నిరంజన్ రెడ్డి నావేశ్య చంద్రికా నావేశ్య విశ్వరెడ్డి నావేశ్య ధ్రువితారెడ్డి నావేశ్య సహ కుటుంబ సామాల దీపికా నావేశ్య శ్రీకాంత్ రెడ్డి నామధేయస్య బొస్సు గీతికా నామధేయస్య వెంకట నారాయణ రెడ్డి నామధేయస్య కళ్యాణ్ ఓం రెడ్డి నామధేయస్య భారతీ నామధేయస్య సంజీవ రెడ్డి నామధేయస్య సుభద్ర నామధేయస్య ప్రకాష్ రెడ్డి నామధేయస్య అరుణ నామధేయస్య సహ కుటుంబ కళాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగిన వృత్తరంగేన మర్రి జయధీర్ రెడ్డి నామధేయస్య రాధికా నామధేయస్య సహ కుటుంబ సహబాంధ సకలాక్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయ విద్యారంగిన వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారంగా ఉద్యోగరంగిన వృత్తరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయక నమః. ఓం విరూపాక్ష నమః. ఓం కపర్దిని నమః. ఓం నీలలోహిత నమః. ఓం కట్వాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. అద పరిమళ ధూపం. ఓం మనస్సదేవే నానాగంధ సుగంధః సర్వదేవానాం ధూపం ప్రతిగృహీతాం శ్రీమన్మహాపరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇతి పరిమళ ధూపమాఘ్రాపయామి. గణ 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 ఘంటానాదాం శ్రావయామి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇతి ప్రాతఃకాలవసరార్థం కలవీర్మహానివేదనాంచ సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో ద్రవేభ్యో ద్రవాద్రవేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజన సందర్శయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్తే. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం ఈరోజు బాలాపూర్ వాస్తవ్యులైనటువంటి కీర్తిశేషులు కళ్ళెం సుదర్శన్ రెడ్డి గారి 6వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి కళ్ళెం సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి ఒక 150 మంది అభాగ్యుల ద్వారా, అలాగే వారి యొక్క కుటుంబ సభ్యుల ద్వారా కూడా మరి ఆ పరమేశ్వరుని కోరుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇంత మంచి గొప్ప కార్యక్రమం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలుస్తున్నటువంటి వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరొక్కసారి కళ్ళెం సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతించాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, సో ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే Matrudevobhava ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. Thank you.